హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. So friends, అందరికీ తెలుసు, పెయిడ్ క్లాసెస్ చేస్తున్నా మెడిటేషన్కి సంబంధించి రకరకాల మెథడ్స్, మేనిఫెస్టేషన్, మెడిటేషన్, రకరకాల మెథడ్స్ని నేను పెయిడ్ క్లాసెస్ రూపకంలో, కౌన్సిలింగ్లో, తర్వాత ఇవన్నీ కూడా పాస్ట్ లైఫ్ రిగ్రెషన్స్ ఇవన్నీ కూడా చేస్తున్నాను. సో చాలామంది ఎన్నో సాధనలు, ఎన్నో ప్రాక్టీస్లు చేసినప్పటికీ కూడా ఇంకా చాలామందికి మెడిటేషన్లో డీప్గా వెళ్ళకపోవడం, ఆ స్థితిని అందుకోకపోవడం, ఇంకా రకరకాల చిక్కుల్లో వాళ్ళు ఆ డీప్ అంటే ఆ సెల్ఫ్ కనెక్ట్ కనెక్ట్ అవ్వకపోవడం, సెంటర్ కాకపోవడం, సో మనకు చాలా రకాల సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు. సో దానికోసం నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి స్టడీ చేస్తున్నాను పాదరసం గురించి. సో పాదరసాన్ని నేను వాడాను, పాదరసాన్ని గడ్డగట్టించిన పాదరసం, శుద్ధి చేసిన పాదరసం. సో దీన్ని చాలామంది యోగులు వాడడం జరిగింది పాదరసాన్ని. అగస్త్యుడు, తర్వాత తర్వాత మహావతార్ బాబాజీ కానీ, తర్వాత గోరఖ్నాథ్ కానీ, తర్వాత భోగర్ మహర్షి కానీ, ఎంతోమంది మహానుభావులు, ఆల్కెమిస్టులు అంటారు, రసవాద రసవాద వాదం అంటారు, సిద్ధ నాగార్జునుడు, వీళ్ళందరూ కూడా ఈ సిద్ధ ఈ ఆల్కెమీ అంటే ఏం లేదు, కెమికల్ రియాక్షన్స్. ఆల్కెమీ అంటే మనం కెమిస్ట్రీకి సంబంధించిన పదం ఇది, రసవాదం. సో రకరకాల ప్రాక్టికల్స్ చేసి ఈ యొక్క పాదరసాన్ని, మనకు ద్రవ పదార్థంలో ఉండే పాదరసాన్ని ఘన పదార్థంగా మార్చి దాన్ని అష్ట సంస్కారాలు ఎనిమిది రకాలుగా శుద్ధి చేసి దాన్ని గడ్డ కట్టించి మనకు శివలింగం రూపకంలో చిన్నగా ఇలాగా గుట్టికల రూపకంలో, ఇలా గుట్టికల రూపకంలో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇక్కడ. సో దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే, ఇది ఏన్షియంట్ అంటే సనాతనంగా చాలా పురాతనమైనటువంటి టెక్నాలజీ ఇది. యాక్చువల్గా ఈ యొక్క పాదరసాన్ని కంప్లీట్గా అష్ట సంస్కారాలు చేసి, ఇది కూడా సిద్ధుడు సిద్ధుడు మాత్రమే చేయగలుగుతాడు. చాలామంది చేస్తారు కానీ ఇందులో సిద్ధత్వం పొందిన వాళ్ళు మాత్రమే అష్ట సంస్కారాలు అంటే ఎనిమిది రకాలుగా శుద్ధి చేసి దీన్ని ఇలాగ కట్ట గడ్డకట్టిస్తారు. దీనిలో మూలికలు, తర్వాత కొన్ని లోహాలు కూడా కలపడం జరుగుతుంది. సో అప్పుడు ఈ పాదరసాన్ని ఎప్పుడైతే గడ్డ కడతామో అప్పుడు మన మనసుని ఆపేసే శక్తి దీనికి ఉంటుంది. ఎందుకంటే పాదరసం కూడా మనసులాగా చంచలమైనటువంటిది. ఆ పాదరసాన్ని ఎప్పుడైతే గడ్డకట్టిస్తామో అది మన మనసుపై ప్రభావం చూపి మన మనసుని కూడా నిశ్చలం చేస్తుంది. ఎందుకోసం అంటే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక సాధన తర్వాత మనం ఆత్మని తెలుసుకోవాలి, మనం మనం తెలుసుకోవాలంటే మన యొక్క మనసు నిశ్చలం కావాలి. సో మనసు నిశ్చలం కావాలి అంటే మనకు సాధనతో పాటు కొన్ని రకాల సపోర్ట్ తీసుకోవచ్చు మనం. ఇలాగా ఇప్పుడు మనం ఎలా అయితే మన మన బాడీ నిలబెట్టుకోవడానికి మనం ఆహారం తింటున్నాం, ఫుడ్ తింటున్నాం, రకరకాల పంచభూతాత్మక శక్తి, పంచభూతాల నుంచి శక్తిని మనం గ్రహిస్తున్నాం. అదేవిధంగా మనకి ఈ ఆధ్యాత్మిక సాధకులకు ఈ యొక్క పాదరసం యొక్క విశిష్టత తెలుసుకోవాలి, దాన్ని వాడాలి. ఎందుకోసం అంటే చాలా స్పీడ్గా మన గ్రోత్ అనేది ఉంటుంది. నేను వాడడం జరిగింది, చాలా అద్భుతమైనటువంటి మార్పులు నా రియాలిటీలో రావడం జరిగింది. ఫైనాన్షియల్గా, ఫిజికల్గా రకరకాల సమస్యల నుంచి నేను బయటపడడం జరిగింది. సో ఈరోజు నేను ఇవి ఈ యొక్క పాదరసాన్ని నేను రకరకాల వ్యక్తుల దగ్గర వాడడం జరిగింది. కానీ నాకు దొరికిన ఒక వ్యక్తి ద్వారా అర్థమైన విషయం ఏంటంటే, పాదరసాన్ని ఎంతోమంది చేస్తున్నారు కానీ దానిలో కంప్లీట్లీ ప్యూరిఫైడ్ చేయలేదు. ఇది ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నది ఇది వచ్చేసి బ్రహ్మాండియ గుటిక. ఇందులో చాలా రకాల ఈ మెర్క్యూరీని, ఈ పాదరసాన్ని రకరకాల ఫార్ములాస్తో చేస్తారు. గడ్డగట్టించే విధానంలో ఎన్నో మూలికలు వాడి రకరకాల ఫార్ములాస్తో కొన్ని కొన్ని మూలికలకు యాడ్ చేస్తే ఒక్కొక్క రకంగా పాదరసం యొక్క ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి బ్రహ్మాండియ గుటిక. ఒకసారి చూడండి పేరు బ్రహ్మాండియ గుటిక. సో ఈ బ్రహ్మాండియ గుటిక అనేది ఏం చేస్తుందంటే, దీన్ని చేయడానికి నియర్లీ ఆరు నెలల సమయం పడుతుంది. సో ఇది మనము ధరించడం వల్ల, మనకి ఇది టచ్ అవ్వడం వల్ల, మనకి మన మెడలో ధరించడం వల్ల మనం ఎక్కడైనా దీన్ని కట్టుకోవచ్చు. ఏమవుతుందంటే మనకి మన యొక్క కుండలిని జాగృతం అవుతుంది, మనకు ఆ స్థితి, ఆత్మస్థితి కలుగుతుంది, తొందరగా మనసు శూన్యం అవుతుంది, మనకు ఒక అలౌకికమైనటువంటి స్థితి వస్తుంది. మనం ధ్యానం స్థితిలో గాఢంగా వెళ్తే మనం విట్నెస్ అంటారు కదా, ఆ విట్నెస్ అనే స్థితి అంటే ఆ సాక్షిభూత స్థితి అనేది వస్తుంది ఇది వాడడం వల్ల. ఇది చాలా పవర్ఫుల్ ఈ బ్రహ్మాండియ గుటిక. సో దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్. ఎందుకోసం అంటే దీనికి చాలా రకాల వాళ్ళ యొక్క తపశ్శక్తిని కూడా ధారపోయడం జరుగుతుంది. సో ఇది తయారు చేసే వ్యక్తి వచ్చేసి హరిద్వార్లో ఉంటాడు. అతను కూడా ఒక సిద్ధ ఆశ్రమం యోగి ద్వారా నేర్చుకున్నాడు. ఆయన కూడా సిద్ధాశ్రమం అంటే మనకు శంబాలలో పెద్ద టాప్ సీక్రెట్ ప్లేస్ అంటారు కదా సిద్ధాశ్రమం. సో అక్కడ సిద్ధాశ్రమంలో ఒక ట్వంటీ ఇయర్స్ ఉన్నటువంటి ఒక యోగి ఇతనికి పరిచయం అవ్వడం, తర్వాత ఇతను ప్రాక్టీస్ చేయడం, ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది ఈ చేసిన వ్యక్తికి. ఆయన కూడా ఒక సిద్ధుడు, సిద్ధ సిద్ధ యోగి. సో అతను చేస్తూ ఉన్నాడు ఇవి. సో నేను అతన్ని కాంటాక్ట్ చేయడం జరిగింది, దాన్ని అతని దగ్గర తీసుకొని నేను వాడడం జరిగింది. అందుకోసం నేను ప్రమోట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇవి మనకు చాలా ఇంపార్టెంట్ ఈ సాధకులకి. మనం సాధనతో పాటు వీటిని వాడడం వల్ల చాలా స్పీడ్గా గ్రోత్ ఉంటుంది. ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీ. మన పిరమిడ్స్ అనుకోండి, తర్వాత రకరకాల మనం యంత్రాలు వాడుతున్నాం. ఏది వాడినప్పటికీ మనకు ఇప్పుడు మనము ఫుడ్ తింటున్నాము, వాటర్ తాగుతున్నాము, సూర్యోపాసన చేస్తున్నాము, పిరమిడ్స్ కింద కూర్చుంటున్నాము, క్రిస్టల్స్ వాడుతున్నాము. ఎందుకోసం అంటే సపోర్ట్ కోసం. సో అదేవిధంగా మోస్ట్ ఎక్కువగా మీకు సపోర్ట్ చేస్తుంది పాదరసం అనేది. ఈ గడ్డగట్టించిన శుద్ధి చేసిన పాదరసము మీకు చాలా చాలా ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, మీకు మెంటల్గా రకరకాల బెనిఫిట్స్ని మీకు చేకూరుస్తుంది. ఎందుకోసం అంటే ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్. పాదరసం అనేది శుద్ధి చేసిన పాదరసము ఎక్కువ ఎనర్జీని క్యారీ చేసి మనకి ఇస్తుంది. ఇప్పుడు మనము ప్రతిదీ వాడుతున్నాము, పాదరసం కానీ, పిరమిడ్స్ కానీ, యంత్రాస్ కానీ, ఆ తర్వాత పంచభూత పంచభూతాలతోనే మనం ఇప్పుడు చాలామందికి హారతిస్తూ ఉంటాము, రకరకాల ధూపాలు వేస్తుంటాం. ఎందుకోసం అంటే మనము ప్రతిదీ ఎందుకోసం వాడతామంటే ఎనర్జీ కోసం వాడుతున్నాం, శక్తి కోసం. శక్తి అంతటా ఉంది, కానీ మరి ఎందుకు మనకు రావడం జరుగుతుందంటే మనం శక్తిని గ్రహించాలంటే ఒక స్ట్రక్చర్డ్ ఎనర్జీ రావాలి మనకి. ఒక క్రమబద్ధకరమైనటువంటి ఎనర్జీ ఉంటేనే, ఎలా అయితే మనము ఒక ఒక స్క్రూని తిప్పాలంటే దానికి మొన ఎంత సన్నగా ఉంటుంది, దాన్ని ఇట్లా తిప్పితే పోతుంది అనమాట. అట్లనే మనకు ఎనర్జీ రావాలంటే ఒక స్ట్రక్చర్డ్ ఎనర్జీ ఉంటేనే ఆ సుడిగుండాలు తిరుగుకుంటా ఒక సూది మొనలాగా ఒక కోన్ ఆప ఆకారంలో ఉన్నప్పుడే మనకు ఆ ఎనర్జీ అనేది ఎంటర్ అవుతుంది. అలాంటి స్ట్రక్చర్డ్ ఎనర్జీని పిరమిడ్స్ కానీ ఇవి కానీ ఈ పాదరసం ఎక్కువగా తీస్తుంది మనకి చాలా స్పీడ్గా, చాలా ఇప్పుడు టెన్ గ్రామ్స్ ఇది పాదరసము. ఈ టెన్ గ్రామ్స్ పాదరసం దీని యొక్క ఆరా వచ్చేసి ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్. మనం ఆరా స్కానర్స్లో కానీ ఏదైనా సరే మీరు కిర్లియన్ ఫోటోగ్రఫీ కానీ ఎక్కడైనా తీసుకోవచ్చు. దీని ఆరా వచ్చేసి థర్టీ మీటర్స్ ఉంటుంది, టెన్ గ్రామ్స్ నియర్లీ ఉంటుంది ఇది. థర్టీ మీటర్స్ ఆరా అంటే మనము నార్మల్గా ఒక వ్యక్తికి, ఒక మె మెడిటేషన్ చేసే వ్యక్తికి ఉండే ఆరా అనమాట. థర్టీ మీటర్స్ అంటే ఒక హెల్దీ పర్సన్స్కి ఉండే ఆరా థర్టీ మీటర్స్. సో అలాంటి ఆరా దీనికి ఉంటుంది. సో అది మనం దీన్ని ధరించడం వల్ల మన యొక్క ఆరా ఇంకా డబుల్ అవుతుంది. థర్టీ కదా, థర్టీ ఇంటూ థర్టీ, మనకు థర్టీ ఆరా ఉంటుంది, దీనికి ఒక థర్టీ ఆరా అంటే సిక్స్టీ మీటర్స్ అవుతుంది. అంటే మనం ఒక యోగి స్థితిలో ఉన్నప్పుడు, ఒక మెడిటేషన్ స్థితిలో ఉన్నప్పుడు మన ఆరా వచ్చేసి వంద మీటర్లు, అరవై మీటర్లు, డెబ్బై మీటర్లు అవుతుంది. సో అలాంటి స్థితి మనకి ఇది వేసుకోవడం వల్ల కలుగుతుంది. సో ఇందులో రకరకాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఇది బ్రహ్మాండీయ గుటిగా, ఇది వచ్చేసి మనకి మన కుండలిని జాగృతం కోసం. ఇంకా చాలా ఉన్నాయి. దేవరంజని గుటిక, ఇది కూడా సేమ్ ఇట్లనే ఉంటుంది, టెన్ గ్రామ్స్. ఇది దేవరంజని గుటిక. ఇది వచ్చేసి మీకు దేవతా సాక్షాత్కారము, ఏంజలిక్ వరల్డ్స్, వేరే ఫ్రీక్వెన్సీస్ మీకు కనెక్ట్ అవుతాయి అన్నమాట ఈ దేవరంజని గుటిక వల్ల. సేమ్ ఇలానే ఉంటుంది, అందుకే దీన్ని ఓపెన్ చేయలేదు. సో ఇది కూడా మీకు అద్భుతమైనటువంటి స్థితుల్ని కలుగజేస్తుంది, మనకు హైయర్ డైమెన్షన్స్ని కనెక్ట్ చేస్తుంది, ఏంజలిక్ వరల్డ్ని కనెక్ట్ చేస్తుంది. దేవ చాలామంది మంత్ర సాధ మంత్ర సాధన చేస్తూ ఉంటారు, కొన్ని అమ్మవార్ల మంత్రాలు చేస్తుంటారు. సో వాళ్ళకి తొందరగా సిద్ధిస్తుంది ఆ గుట్టిక వేసుకోవడం వల్ల. ఇంకా వచ్చేసి ధ్యానం కోసం స్పెషల్గా చేయడం జరిగింది. ఇది వచ్చేసి మెడిటేషన్ గుటిక. సో ఈ మెడిటేషన్ గుటిక సేమ్ టెన్ గ్రామ్సే ఉంటుంది. ఇది కూడా వాడితే మీకు ధ్యాన స్థితి బాగా మంచిగా కలుగుతుంది, తొందరగా స్పీడ్గా. ఎందుకు ఇవన్నీ ఎందుకోసం? సపోర్ట్ కోసమే. తర్వాత తర్వాత మీరు ఆ స్థితికి వెళ్ళినాక ఇవన్నీ ఏం అవసరం లేదు. సో మనకి అగస్త్యుడు కానీ, తర్వాత భోగర్ మహర్షి కానీ వాళ్ళందరూ కూడా వీటిని నోట్లో పెట్టుకొని సాధన చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి స్థితులు, సిద్ధులు చాలా తొందరగా కలుగుతాయి. చాలా అద్భుతమైనటువంటి ఆ ఫలితాలు మీరు కొంటారనమాట. ఆరోగ్యంగా ఆనందం, తర్వాత అష్టసిద్ధులు అనుకోండి, అతీంద్రియ శక్తులు అనుకోండి, ప్రతిదీ కూడా మీకు వశం అయిపోతుంది. అలాంటి అంత పవర్స్ ఈ యొక్క పాదరసానికి ఉన్నాయి. తర్వాత వచ్చేసి దివ్య గుటిక. ఇది చాలామందికి అనుభవాలు రావడం లేదు మెడిటేషన్లో, నాకు అంత ఆలోచనలు లాగుతలేవు అంటారు కదా. సో దివ్య అనుభూతుల కోసం ఈ దివ్య గుటిక. సో ఇది కూడా మీరు వాడుకోవచ్చు. దీని ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫార్ములాస్, ఇంతనే ఉంటుంది, ప్రతిదీ టెన్ గ్రామ్సే ఉంటుంది కాబట్టి డిఫరెంట్ మూలికలు దీనిలో యాడ్ చేయడం జరుగుతుంది కాబట్టి డిఫరెంట్గా మనకు లాభాలను చేకూరుస్తుంది. అదేవిధంగా మనకు స్పెషల్ గుటిక, స్పెషల్ గుటిక అనేది ఇందులో ఉంది. సో సేమ్ ఇట్లనే ఉంటుంది టెన్ గ్రామ్స్ అనేది. సో స్పెషల్ గుటిక అనేది మనకు మనకు మెడిటేషన్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన యొక్క ఆరాన్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇది హెవీ డోసేజ్, పవర్ఫుల్ వైబ్రేషన్ అనేది, ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. అన్ని గుటికల కంటే స్పెషల్ గుటికలో ఎక్కువ ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. సో వీటిని వాడుకోవడం వల్ల మనకు చాలా రకమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే నేను పొందడం జరిగింది కాబట్టి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను మీ ముందు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు నేను హెల్ప్ చేస్తాను. తర్వాత ఇంకొక విషయము, ఒక యంత్రం ఉంది, అది చూపిస్తాను మీకు. శ్రీ యంత్రము, మేరు శ్రీ యంత్రం, త్రీ డి మేరు శ్రీ యంత్రం. మీరు శ్రీచక్రం చూసింటారు చాలామంది, శ్రీ యంత్రం ఇది. ఇది వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది, కంప్లీట్గా త్రీ డి ఫ్రేమ్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి ఇది కోటింగ్ అనమాట, పంచలోహం కోటింగ్, ఇదంతా మొత్తం రాగి అనమాట ఇది. సో ఇది ఏం చేస్తుంది అంటే యాక్చువల్గా మనకు శక్తి, ఇది అమ్మవారిలాగా అనమాట. మనం ఇంట్లో పెట్టుకొని కనీసం దీనికి రోజు ఒకసారి ధూపం వేసి కుంకుమ పసుపు వేసినట్లయితే దీన్ని ఎప్పటికప్పుడు మనం హీల్ చేస్తూ ఉంటే ఇది ఎప్పుడు నిరంతరంగా వైబ్రేట్ చేస్తూనే ఉంటుంది. ఇది కూడా ఒక స్ట్రక్చర్డ్ ఎనర్జీని ఎప్పుడు ఫ్లో చేస్తూనే ఉంటుంది, తరంగాలను రిలీజ్ చేస్తూ ఉంటుంది ఇది ఇంటి మొత్తం ఇల్లంతా కూడా. సో ఇది ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది దీన్ని పెట్టుకొని ముందులో పెట్టుకొని మెడిటేషన్ చేసినా కూడా చాలా అద్భుతమైనటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. తర్వాత దీని ద్వారా మీకు ఎలా అంటే ఇంట్లో పరిస్థితులు అన్నీ మారిపోతాయి. ఇంట్లో ఎప్పుడు వైబ్రేషన్స్ ఫ్రీక్వెన్సీని జనరేట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా రకరకాల నెగిటివ్ ఎనర్జీ అనుకోండి, దుష్టశక్తులు అనుకోండి, ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇది కాపాడుతుంది, ప్రొటెక్షన్ లాగా, ఇది అమ్మవారి లాగా. అమ్మవారు అంటేనే ప్రొటెక్షన్ యాక్చువల్గా. సో అలాగా ఇది పనిచేస్తుంది. చాలామంది ఇంట్లో శ్రీచక్రాలు ఉంటాయి. సో శ్రీ యంత్రం అనేది చాలామంది ఇంట్లో ఉండదు, కానీ ఇది కూడా పెట్టుకుంటే చాలా అద్భుతంగా మీకు బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా శ్రీ విద్య ఉపాస ఉపాసకులు కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మంత్ర సాధన చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి ఒకటి ప్రొటెక్షన్ లాకెట్ అనేది ఉంది. చాలామంది ఏంటంటే నాకు ఎనర్జీ లాస్ అవుతున్నా నేను, లేదంటే నా నా మీద కొంతమంది మంత్ర ప్రయోగం చేస్తున్నారు, కొంతమందికి న నరదృష్టి ఉంది అని చెప్తుంటారు. సో అలాంటి వారికి ఈ యొక్క ఈ యొక్క లాకెట్ అనేది ఉంటుంది. ఈ లాకెట్ వచ్చేసి ఏం చేస్తుంది ఏం చేస్తుందంటే ఇందులో ఒకటి యంత్రం ఉంది, కాలభైరవ యంత్రం ప్లస్ పాదరసం. సో యంత్రానికి ఈ యొక్క పాదరసాన్ని యాడ్ చేయడం వల్ల అది ఇంకా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కొన్ని కొన్ని ఎక్కువ రేట్లు దానికి పవర్ని ఇస్తుంది ఆ యంత్రానికి. సో ఇది ఏం చేస్తుంది, ఇందులో మూలికలు ఉంటాయి, ప్లస్ కొన్ని లోహాలు ఉంటాయి, తర్వాత పాదరసము, తర్వాత యంత్రం ఉంటుంది. ఇది మీకు ఈవెన్ మీకు బ్లాక్ మ్యాజిక్ అనుకోండి, లేదంటే నరదృష్టి అనుకోండి, ఇవన్నీ కూడా వర్కౌట్ అవ్వవు, మీది మీ పైన ఉంటాయి, అంత పవర్ఫుల్. ఇది కూడా ఇది కంప్లీట్గా సిద్ధయోగులే చేసినారు. ఇదంతా యోగులు చేసిన ప్రోడక్ట్స్ నేను చూపిస్తున్నాను, మనం నేను చేసినవి కాదు. సో ఇవి కంప్లీట్గా హిమాలయాల నుంచి తెప్పిస్తున్నా ఇవన్నీ కూడా.
సో ఇలాగా పాదరసాన్ని ఏమన్నారంటే యాక్చువల్గా పాదరసాన్ని అన్ని యంత్ర మంత్ర తంత్ర రాజ్యాల్లో పాదరసాన్ని రారాజు అని పిలవడం జరిగింది. పాదరసానికి గొప్ప విశేషమైనటువంటి విశిష్టత ఉంది. అందుకోసమే పాదరసాన్ని కాలభైరవుడు అంటారు. పాదరసాన్ని పాదరసాన్ని సాక్షాత్తు శివుని యొక్క వీర్యంతో మన శాస్త్రాల్లో పోల్చడం జరుగుతుంది కాబట్టి సో దీని ద్వారా మనం ఆధ్యాత్మికంగా చాలా స్పీడ్గా వెళ్ళిపోతారు మీరు. అంటే మీకు మీరు ఎన్నెన్నో వాడిండొచ్చు, క్రిస్టల్స్, తర్వాత పిరమిడ్స్, తర్వాత యంత్రాస్, ఎన్నో రకాలు వాడిండొచ్చు. కానీ పాదరసాన్ని మీరు ఒకసారి ధరిస్తే, పాదరసం మీరు ఒకసారి వాడగలిగితే కాస్ట్లీ అయితే ఉంటుంది, కానీ మీకు చాలా చాలా మీ లైఫ్లో ఎన్నో అబ్స్ట్రాకిల్స్, చాలా రకమైనటువంటి సమస్యలు, అడ్డంకులతో చాలామంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మనం ఒక హర్రీ బర్రీ అంతా కూడా ఎక్కడనో ఒక దగ్గర లాక్ అయిపోతున్నారు. ప్రతి ఒక్క సాధకుడు కూడా ఏదో ఒక స్టేజ్లో ఒక హెల్త్ విషయంలో కానీ, మానసికంగా అనుకోండి, ఫిజికల్గా సపోర్ట్ చేయకపోవడం బాడీ సాధకులకి, రకరకాల సమస్యలతో బాధపడుతుంటారు. సో అలాంటి వారికి ఈ యొక్క మెర్క్యూరీ అనేది మీకు చాలా చాలా సపోర్ట్ చేస్తుంది. కంప్లీట్లీ ప్యూరిఫైడ్. ఇది మీరు నోట్లో పెట్టుకొని మెడిటేషన్ చేయొచ్చు. తర్వాత మహామృత్యుంజయ గుటిక ఉంటుంది, సేమ్ ఇట్లనే సేమ్ ఇట్లనే ఉంటుంది ప్రతి గుటిక కూడా, కానీ ఫార్ములాస్ అనేవి డిఫరెంట్. సో మహామృత్యుంజయ గుటిక అనేది హెల్త్ పర్పస్లో మన మృత్యుని కూడా జయించవచ్చు అనమాట. అలాంటి పవర్ఫుల్ గుటికలు కూడా ఉన్నాయి. నవపాషాణం ఉంది. నవపాషాణం అంటే ఇమోర్టల్, ఇమోర్టల్గా కూడా అవ్వచ్చు అనమాట. ఈ నవపాషాణాన్ని వాడి కూడా భోగర్ మహర్షి యొక్క శిష్యులు ఇమోర్టల్స్ అయిపోయినారు. నవపాషాణాన్ని చేసేవారు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు. సో ఇవన్నీ వాడుకోండి, ఎందుకంటే ఇవి చాలా అడ్వాన్స్డ్ అనమాట. మన యొక్క ఆధ్యాత్మిక జర్నీలో ఇవి టాపెస్ట్ సీక్రెట్స్ అనమాట పాదరసం సంబంధించిన. అలాంటి గురువులు ఉన్నారు. సో దాన్ని నేను ఆ వ్యక్తుల్ని కలవడం జరిగింది కాబట్టి అవన్నీ నేను తెప్పించి మీకు నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరన్నా ఉంటే కాంటాక్ట్ చేయండి, యూజ్ చేసుకోండి ఈ ప్రొడక్ట్స్ని, మీరు ఆధ్యాత్మికంగా ఎదగండి. అదేవిధంగా మీకు క్లాసెస్ కూడా నేను మెడిటేషన్ క్లాసెస్ కూడా ఫ్రీ క్లాసెస్ కూడా చెప్తున్నాను. గ్రూప్ కూడా ఉంది ఒకటి, daily evening seven to eight అనేది నడుస్తూ ఉంది. ఇంకా మార్నింగ్ కూడా ఫోర్ టు ఎయిట్ కూడా నడుస్తాయి. కొన్ని ఫర్దర్గా ప్లాన్ చేస్తున్నాం ఫ్రీ మెడిటేషన్ క్లాసెస్. అక్కడ ఆ మెడిటేషన్ క్లాస్లో శక్తిపాతం అనేది జరుగుతుంది, ఆ శక్తిపాతం మెడిటేషన్స్. సో మీరు జాయిన్ అవ్వచ్చు. గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా పెయిడ్ క్లాసెస్ మీకు మెథడ్స్ కోసం, మెడిటేషన్స్ కుదరడం లేదు, ఒక మెథడ్స్ కావాలి నాకు అంటే రకరకాల మెథడ్స్ ఉన్నాయి మనకు. శివుడు పార్వతికి నూట పన్నెండు రకాల మెథడ్స్ అనేది నేర్పించడం జరిగింది. సో వాటిలో ఒకరొకరికి ఒక్కొక్క వాళ్ళ యొక్క జన్మ వాసనలు బట్టి, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ యొక్క మానసిక స్థితిని బట్టి, శారీరక స్థితిని బట్టి వాళ్ళకి ఒక్కొక్క సాధన అనేది అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి సాధనలు నేర్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాంటాక్ట్ చేయండి. పెయిడ్ క్లాసెస్ మాత్రమే అవి. సో ఫ్రీ క్లాసెస్ అనేవి డైలీ జరుగుతున్నాయి, seven to eight evening, morning కూడా స్టార్ట్ అవుతున్నాయి. దయచేసి ఎవరన్నా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఈ పాదరసం గురించి అనుకోండి, ఇంకా మీకు ఎలాంటి రకమైనటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలనుకున్నా కూడా నేను మీకు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవన్నీ ఈ మెథడ్స్ విషయంలో కానీ కౌన్సిలింగ్ విషయంలో కానీ ఛార్జెస్ ఉంటాయి. తర్వాత ఈ పాదరసాన్ని కూడా ఛార్జెస్ చేసి మీకు పంపిస్తాను నేను. కొరియర్ సర్వీస్ని కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Thank you so much. This is Gnaneshwar signing off. వాడుకోండి ఈ యొక్క మెడిటేషన్ క్లాసెస్ డైలీ ఫ్రీగా ఉన్నాయి కాబట్టి చాలామంది పే చేసి అందరు రాలేరు కాబట్టి ఈ ఫ్రీ క్లాసెస్ని యూజ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ కూడా ఉంటాయి, అది స్టార్ట్ క్లాస్ అవ్వలేదు. దయచేసి మీరందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నా నెంబర్ కూడా ఇస్తాను. Thank you so much. This is Gnaneshwar signing off.